ప్రజాపాలన పేరుతో ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని అన్నారు కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మూడో వార్డులో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. వార్డు ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా దరఖాస్తుల పేరిట ప్రజలను మోసం చేస్తుందన్నారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న ప్రజాపాలనలో ప్రజలంతా నష్టపోయారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రజా ప్రభుత్వంలో ప్రజలతో పాటు రైతులను మోసం చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వమేనని, రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబుతారన్నారు.
ఏదైతే వార్డు సభలు నిర్వహిస్తూ ఉన్నారో మరి దీనిలో నాలుగు అంశాలను, నాలుగు గ్యారంటీలను వీళ్ళు అమలు చేస్తామని చెప్పి మరొకసారి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఏదైతే రేషన్ కార్డులు అందరికి ఇస్తామని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధికి కానీ, రెవెన్యూ అధికారులకు కానీ, మున్సిపల్ అధికారులకు కానీ, మరి సివిల్ సప్లై అధికారులకు కానీ తెలియకుండా hyderabad నుంచే ఈ ప్రభుత్వ యంత్రాంగం మరి కులగణన ఆధారంగా త్రీ సిక్స్టీ డిగ్రీతో వాళ్ళు ఏదైతే ఈ రేషన్ కార్డుల లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగిందో వాళ్ళు వార్డు సభలో ఆమోదం చెప్పాలని చెప్పి అంటూ ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే రైతు కూలీలకు పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తామన్నారో మరి మున్సిపల్ పరిధిలో మరి ఇరవై రోజులు ఉపాధి హామీ పనులు చేయాలట, ఒక గుంట భూమి కూడా మరి ఆ రైతులకు ఉండద్దట. మరి దాన్ని కూడా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతు భరోసా మరి పదిహేను వేలు ఇస్తామని గతంలో చెప్పి దాన్ని పన్నెండు వేలు ఇస్తామని చెప్పి మరి ఇప్పుడు ఏదైతే ఈ శాతపల్లి క్లస్టర్ పరిధిలో ఐదు ఎకరాలలో ఉన్నటువంటి క్లస్టర్ పరిధిలో మరి రెండు వేల ఐదు వందల తొంభై ఐదు మరి వ్యవసాయ ఆమోదయోగ్యమైన పంటలకు ఇస్తా ఉన్నారు. సంతోషం. మరి ఎప్పుడో ఇస్తా అన్నారు, మరి ఇంకా మూడు పంటలకు ఇవ్వాల్సి ఉంది మీరు గతంలో, అది కూడా ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ఒక కమిటీ వేసి మరి దానిలో ఈ యొక్క లబ్ధిదారులు మరి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అని చెప్పి మరి వార్డు కూడా అడపదడప రెండో మూడో పదో ఇచ్చే పరిస్థితి ఉంది. మరి దానిలో కూడా నిష్పక్షపాతంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అన్ని హామీలు ఇస్తామని చెప్పి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అన్నిటికి కూడా కోతలు వేస్తూ ఉంది. మరి ఎక్కడ చూసినా ఈ యొక్క వాళ్ళు ఇస్తా అన్న హామీ ఒక్కటి కూడా ఈ ఆరు గంటల పదమూడు అంశాలలో ఏది కూడా సంపూర్ణంగా లేదు. ప్రజలంతా ఆగ్రహంతో ఉన్నారు. మరి మేము బీఆర్ఎస్ పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీలు కూడా అన్నిటి కూడా నెరవేర్చేదాకా కూడా మిమ్మల్ని వదిలిపెట్టామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి ఈ రోజు.